నిన్ని అల్ల నియత్ అనేదే లేకుండా పోయిందుల్లా. పైసలు కమాయించాలంటే వంకరతో దొక్కాలి, అడ్డమైన మాలమ్మి జనం నెత్తిన టోపీ పెట్టాలి. ఇగో గిట్లనే చేస్తుర్రు చాలా మంది. ఉప్పు, పప్పులు, ఎచ్చం మసాలాలు, కారం పొడి, ఆఖరికి షాపత్త కూడా కల్తీ చేసుకుంటా దొంగదందా చేస్తుర్రు తాషిడిగాళ్ళు. ఇవి సాలదన్నట్లు అల్లం ఎల్లిగడ్డ పేస్టును కూడా కల్తీ చేసి ఏకంగా దుకాణాలకే అమ్ముతుర్రు. ఇక చూడుర్రు ఎంత కమ్మగా తయారు చేస్తుర్రు. వారేవా, అల్లం పేస్ట్ అంటే గిట్ల తయారు చేయాలి. చేతులకు గ్లౌజులు వేసుకొని ఫిల్టర్ నీళ్లు పోసి అల్లం ఎల్లిగడ్డను ఎట్లా కడుగుతుర్రో చూడుర్రి. ఇన్నొద్దులు కల్తీ అల్లం పేస్ట్ అని వార్తేసినాం తప్ప గింత శుభ్రంగా ఎక్కడా తయారు చేయలేదు అన్నట్లు ఈ కంపెనీ ఏడుందో చెప్పనే లేదు కదా, చాదర్గట్లుంది. ఇక ఇంత నీట్గా నడుస్తున్న గీ కంపెనీలా అల్లమైనా ఎల్లిగడ్డైనా ఫిల్టర్ నీళ్లు పోసి ఒకటి కాదు రెండు కాదు 10 సార్లు కడుగుతారట. ఇక చూడుర్రి, ఎల్లిగడ్డను మంచిగా పొట్టు తీసి ఫిల్టర్ నీళ్లతోని ఎట్లా కడుగుతుర్రో. గిట్ల కడిగిందే 10 సార్ల చెత్తంతా పోతట్లు రాశి రాశి కడిగి అటెంక ఆళ్ళ పనిచేసే కూలీలు అటు ఇటు తిరుగుతుంటే ఆళ్ళ కాళ్ళు ఈ అల్లం ఎల్లిగడ్డకు తాకి ఇగింత రుచి వస్తదన్నట్లు. అందుకే దుకాణాల కాడ కొన్న డబ్బా అంత రుచి కొడతదన్నట్లు. గట్ల ఏడబడితే ఆడ చెప్పులిడిచి ఎట్లా పడితే అట్లా మాల్ మధ్యలకించి తిరుగుతుంటారు. అటెంక కచ్చబిచ్చ దంచి డబ్బాలల్లా కంపెనీ దుకాణాలకు పార్సల్ చేస్తారు. అది కొన్న మనము అబ్బర కొడక పలానా కంపెనీ వాళ్ళ ఎల్లం పేస్ట్ ఎంత కమ్మగుంది అని లొట్టలు వేసుకుంటా తింటుంటాం. ఏంది షీ యాక్ ఇన్నొద్దులు దుకాణాల పొండి కొంటున్నది గిసొంటి పేస్టా అని నొరెల పెట్టకుర్రి. దుకాణాల పొండి వస్తున్న శానా అల్లం పేస్ట్లు గిట్లనే ఉంటున్నాయి. ఏనో ఒకరు నియతగా చేస్తుర్రేమో గాని 100లో 90 మంది పైసలు తప్ప జనం పానాలంటే లెక్క లేకుండా పోయింది. అందుకే అక్కడి జనాలు ఈ దందా ముచ్చట తెలిసి గయ్యమంటుర్రు. అల్క తక్కువ మాలు తెచ్చిర్రు, అదంతా కుళ్ళిపోయేటాళ్లకు చుట్టుపట్టు గబ్బాసన వస్తున్నది, దీంతోని మాకు అడ్డమైన రోగాలు వస్తున్నాయని గరవైతుర్రు. మరి గీ ముచ్చట చూసన్నా అధికారులు అసుంట పోతారో లేకుంటే మా మందం మాకు ముడుతున్నాయని సప్పుడు కాకుండా ఉంటారో చూడాలే.